Friends, welcome to VJR channel. Friends, ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భారతదేశంలో పర్యావరణ ఉద్యమాలు. బీస్ నౌ ఉద్యమము. బికనీర్ రాజస్థాన్కు చెందిన మత గురువు జంబుకేశ్వర్ బోధనల ఆధారముగా ఈ ఉద్యమము ప్రారంభమైంది. ఇతను సమగ్ర మానవ జీవనానికి 20 సూత్రాల ఆధారముగా ఈ ఉద్యమము ప్రారంభమైంది. బీస్ అనగా 20, నౌ అనగా 9. ఈ 29 సూత్రాలలో 10 ఆరోగ్య పరిరక్షణకు, 7 సామాజిక పరివర్తన మెరుగుపరచుటకు, 5 దైవభక్తిని పెంపొందించుటకు, 7 జీవ పరిరక్షణకు ఉద్దేశించినవి. ఈ ఉద్యమము ప్రధాన ఉద్దేశము వన్యప్రాణుల సంరక్షణ ద్వారా జీవ వైవిధ్యాన్ని కాపాడుట. ఈ ఉద్యమము పశ్చిమ దార్యడారి ప్రాంతాలైన రాజస్థాన్, పంజాబ్, సింధులలో ఆదరణ పొందింది. బిష్నోయి ఉద్యమము. బిష్నోయి తెగను 15వ శతాబ్దంలో బికనీర్ చెందిన జంబుకేశ్వర్ స్థాపించారు. ఈ తెగ వారికి జంతువులను, మొక్కలను ప్రేమించుట దైవ పూజతో సమానము. 1930లో జోధ్పూర్ రాజు ప్యాలెస్ నిర్మాణానికి జెక్రీ వృక్షాలను నరకమని ఆజ్ఞాపించగా బిష్నోయి తెగ ప్రజలు అడ్డుపడి ప్రాణత్యాగం చేశారు. దీనికి అమృతాదేవి నాయకత్వం వహించింది. ఇది భారతదేశపు మొదటి పర్యావరణ ఉద్యమము మరియు మొదటి చిప్కో ఉద్యమముగా పేరు పొందింది. చిప్కో ఉద్యమము. చిప్కో అనే హిందీ పదానికి అర్థము కౌగులించుకోవడం. నేటి ఉత్తరాఖండ్లోని చమోలి జిల్లాలో గడ్వాల్ కొండలలో అడవులను నరుకుట నిరసిస్తూ 1973లో సుందర్లాల్ బహుగుణ నేతృత్వంలో ప్రారంభమైంది.
1973లో గోపేశ్వర్ చెమోలి గ్రామంలో 300 వృక్షాలను నరికేందుకు సైమన్ కంపెనీ అనుమతించుటను ఆ గ్రామ ప్రజలు వ్యతిరేకిస్తూ చెట్లను ఆలింగనం చేసుకొని అడ్డుకున్నారు. ఈ స్ఫూర్తితో తరువాత ఈ ఉద్యమము ఉన్నత స్థాయికి చేరుకుంది. ఈ ఉద్యమములో ముఖ్య నాయకులు శారళా బెహన్, మీరా బెహన్, గోపేశ్వర్, సుందర్లాల్ బహుగుణ, చండీ ప్రసాద్ భట్. అప్పికో ఉద్యమము 1983లో కర్ణాటకలోని ఉత్తర కెనరా జిల్లాలోని కలాసి అడవిలో పాండురంగ హెగ్డే నేతృత్వంలో ప్రారంభమైంది. కన్నడ భాషలో అప్పికో అనగా కౌగులించుకోవడం, ఆలింగనం చేసుకోవడం. అప్పికో ఉద్యమము ఉద్దేశము అటవీ శాఖకు చెందిన ప్రైవేట్ కాంట్రాక్టర్లు నుండి వృక్ష సంపద, అటవీ వనరులను కాపాడుకోవడం. ఫ్రెండ్స్, ఎవరైనా నా ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సైలెంట్ వ్యాలీ ఉద్యమము కేరళలోని పాలక్కడ జిల్లాలోని ఉష్ణమండల అటవీ ప్రాంతము గల ప్రాంతమును సైలెంట్ వ్యాలీ అంటారు. ఈ ప్రాంతము గుండా ప్రవహించు పెరియర్ ఉపనది కుంతి పూజ నదిపై జల విద్యుత్ ప్రాజెక్ట్ నిర్మాణానికి ప్రభుత్వం నిర్ణయించింది. 1973లో దీనికి వ్యతిరేకంగా Romulus Whitaker save Silent Valley ఆందోళన ప్రారంభించాడు. దీనితో ఈ ప్రాజెక్ట్ నిర్మాణము గురించి సమీక్షించుటకు కేరళ ప్రభుత్వం ఎంచింగ్ కే మీనన్ కమిటీని నియమించింది. ఈ కమిటీ సిఫార్సు మేరకు ఈ ప్రాజెక్టును రద్దు చేసింది. సైలెంట్ వ్యాలీని 1985లో నేషనల్ పార్కుగా ప్రకటించారు. ఇచట గల ప్రత్యేక జీవులు లయన్ టెయిల్డ్ మకాక్. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.